రెడ్డి అయినా, కమసాలైనా, ఇతర మతస్థులు ఎవరైనా అందరూ ఒకటే అని చెప్పాలా అన్నాడు ఆయన. ఇప్పుడేం చెప్తున్నాను? అందరి రక్తం ఒకటే, అందరము ఒకటే, అందరి దేవుడు ఒకడే. ఆ అందరి దేవుడు ఆ ఒక్కడే యేసుక్రీస్తు ప్రభు. దేవుని మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఒకప్పుడు ఎలా ఎర్రగిపోయానో దేవుడు అదంతా అణచి కుద్దించి తీసివేసి మర్యాదగా పద్ధతిగా, "అరే, నువ్వు నా పని చెయ్యరా, నీవు ఎంత ఎర్రగిపోయావో నీ కులాన్ని బట్టి, నీ జాతిని బట్టి, నీ మతాన్ని బట్టి, నీ హోదాన్ని బట్టి, నీ డిగ్రీని బట్టి అవన్నీ తీసేసి చక్కగా ఆణిముత్యంలాగా కడిగి నేను నా మందిరం నిలబెడతాను రారా అని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చాడు. దేవుని మహిమ కలుగునుగాక. హల్లెలూయా. గొప్ప వంశం వారంటే చాలా మంది వంశాన్ని బట్టి గర్వించినటువంటి వారు చాలా మంది ఉన్నారు లేదండి? అరే, నీది ఏ కులమరా? నాకంటే తక్కువ కులం, మాది చాలా ఎక్కువ కులం, కాబట్టి నాకంటే నీవు తక్కువే, నీకంటే నేను గొప్పవాడు అని చాలా మంది విర్రవీగిపోయినటువంటి వారు చాలా మంది ఉన్నారు. అందరూ కాదండి, కొంతమంది నాలాంటి వారు అనుకోండి. ఏమన్నారు? గనులైన గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదంట. శ్రద్ధగా వినండి, అనేకులు పిలువబడలేదు. కానీ ఏ శరీరము దేవుని ఎదుట అతిశయించకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎవరు వెర్రి వాళ్ళు చెప్పాలి?
మనమే.
ఏంటండి?
మనమే.
మనమేనండి ఎర్రోళ్ళు. ఎర్రోళ్ళు ఎవరు? మనమే. లోకంలో ఒకప్పుడు మనం ఎర్రివారిగా ఉన్నాం. ఆ ఎర్రివారిని దేవుడు ఏర్పరచుకుని ఏమంటున్నాడు? బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. మనం ఎలాంటి వారమంట? మనం బలహీనులము, జ్ఞానము లేని వారిని. ఎందుకు ఏర్పరచుకుని ఉన్నాడు? బలవంతులు సిగ్గుపరచడానికంట బలహీనులైనటువంటి మనల్ని ఏర్పరచుకున్నాడు. జ్ఞానం లేనటువంటి మనల్ని జ్ఞానం కలిగిన వారు సిగ్గుపడటానికి జ్ఞానం లేనటువంటి మనల్ని ఏర్పరచుకున్నాడు. అసలు చదువు లేని వారు కూడా దేవుని వాక్యాన్ని ప్రకటించినటువంటి వారు చాలా మంది ఉన్నారు. చదువు లేని వారు కూడా చక్కగా పాటలు పాడినటువంటి వారు చాలా మంది ఉన్నారు. చదువు లేని వారు కూడా వాద్యాలు వాయించినటువంటి వారు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మన మందిరంలో చూస్తే రోజమ్మ గారు చదువు లేదు, ఉందా? లేదు. ఆమె పాటలు పాడుతున్నారా?
ఏమిటి? చక్కగా పాడుతున్నారా లేదా? పాడుతున్నారు. వాళ్ళు పాడినటువంటి పాట అనేక మంది విని, అమ్మా ఎంత చక్కగా పాడావు, నీవు పాడినటువంటి పాట కోసము మేము అలా ఎదురు చూస్తా ఉంటారు. వాళ్ళు అనేవాళ్ళు ఎవరు? అనేవాళ్ళు ఎవరండి? చదువుకున్న వాళ్ళు. దేవుని మహిమ కలుగునుగా. జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు. ఆ జ్ఞానం కలిగినటువంటి వారు ఈ జ్ఞానం లేనటువంటి ఈ యొక్క స్త్రీ పాడుతూ ఉంటే, అమ్మా ఎంత చక్కగా పాడావు. అర్థమవుతుందా? అంటే వారిని సిగ్గుపరచటానికి దేవుడు జ్ఞానం లేని వారిని ఏర్పరచుకున్నాడు. ఇప్పుడు స్వామి గారు ఉన్నారు. స్వామి గారు వాయిద్యాలు వాయిస్తూ ఉన్నారు. ఆయనకి ఎంత జ్ఞానం ఉందండి? పెద్ద జ్ఞానం ఏమీ లేదు. బాగా జ్ఞానం ఉండి బాగా చదువుకుంటే చక్కగా పాలు అమ్ముకుంటే చక్కగా ఉద్యోగం చేసుకునేవాడు ఆయన. అవునా కాదా? అంతే కదండి. వాళ్ళ అబ్బాయి ఎలాగైతే గవర్నమెంట్ జాబ్ ఏదో చేస్తున్నాడు, టీచర్ పోస్టు, అలా ఈయన కూడా బాగా చదువుకొని జ్ఞానాన్ని సంపాదిస్తే ఏదో ఒక ప్రాంతంలో, ఏదో ఒక ఊర్లో చక్కగా పాఠాలు చెప్పుకునేవాడు, ఇంకోటి ఇంకోటి చేసుకునేవాడు. ఎందుకు? జ్ఞానం కలిగిన వాడు కాబట్టి. కానీ ఇక్కడ వచ్చేటప్పటికి ఆయన జ్ఞానము లేదంటే ఆమెకి జ్ఞానం లేదు, ఈయనకి జ్ఞానం లేదు.